దర్శి నియోజకవర్గంలో హోరాహోరీ ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి వేయించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారిని ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని భారీ మెజారిటీతో గెలిపించే ప్రార్థన మీ బండి గోపాల్ రెడ్డి ఎంపీటీసీల సంఘం ప్రకాశం జిల్లా అధ్యక్షులు దర్శి ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలన్నీ ముఖ్యమంత్రి వైఎస్ రెడ్డి నెరవేర్చారని అందుకే ధైర్యంగా ఈ రోజు ప్రజలను ఓట్లడుగుతున్నామని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దర్శన అసెంబ్లీ అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి రెడ్డి అన్నారు నియోజకవర్గ పరిధిలోని దొనకొండ మండలం సంగాపురంలో ఎంపీపీ బురగర్ల ఉషారాన్ని స్థానిక నాయకులతో కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించారు ఫ్యాన్ గుర్తుపై ఓటేసి గెలిపించాలని ఓటర్లను రెడ్డి అభ్యర్థించారు గ్రామానికి ఎన్నికల ప్రచారం సందర్భంగా రెడ్డిని భారీ గజమాలతో ఘనంగా సత్కరించి స్వాగతం పలికారు

గ్రామానికి వచ్చేసినప్పుడు మా ఘన స్వాగతం పలికిన అక్క చెల్లెలందరికీ కార్యకర్తలందరికీ జగన్ అభిమానులందరికీ రాజశేఖర్ అభిమానులందరికీ మరీ మరి నమస్కారాలు మన ప్రీతం నాయకులు బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి వైఎస్ జగన్మోహన్ గారి ఆశీస్సులతో మా నాన్నగారు పూచేపల్లి సుబ్బాడు గారి దేవులతో రాజశేఖర్ గారి దేవులతో మరొకసారి మీ ముందుకు వచ్చి దశ ప్రజల ఆశీస్సుల కోసం మళ్ళా మీ ముందు రావడం నిజంగా సంతోషం ఉంది ఈ రాష్ట్రంలో పేద ప్రజల కోసం బడుగు బలహీన వర్గాల కోసం అలు పెరగని పోరాటం చేసి గత ముఖ్యమంత్రి ఎవరు చేయ విధంగా ఇచ్చిన హామీలను నెరవేర్చుకుంటూ ప్రతి రూపాయి కూడా పేదవాళ్ళకు అనే విధంగా కృషి చేసుకుంటూ ఇచ్చిన హామీలన్నీ జగన్న పాదయాత్రలు కానీ ఓదార్పు యాత్రలు కానీ అంతకుముందు ఎలక్షన్ మేనిఫెస్టోస్లో ఇచ్చిన ప్రతి హామీ కూడా నెరవేర్చిన ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో దమ్ము ధైర్యం సత్తాన్న ఒకే ఒక ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ చెప్పే ఈ రాష్ట్రానికి పేదవాళ్ళ కోసం కానీ రైతుల కోసం కానీ మహిళలందరి కోసం కానీ బీసీల కోసం కానీ ఎస్సీల కోసం కానీ ఎన్నో సంస్కరణలు చేసి ఇచ్చిన ప్రతి రూపాయి కూడా గత ప్రభుత్వాలు చంద్రబాబు నాయుడు జన్మ కమిటీల ద్వారా విసిగి వేసారిపోయి ఇచ్చిన పథకాలని అమలు కాకుండా ఒక్క హామీ కూడా చంద్రబాబు నాయుడు నెరవేర్చకుండా మళ్ళా ఎలక్షన్లు వచ్చి అని చెప్పేసి రకరకాల హామీ ఇస్తున్నారు ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారిని నమ్మే పరిస్థితి ఎవరికి లేదు ఇచ్చిన హామీలు సుమారుగా ఆరు వందల పైన హామీలు ఇచ్చి హామీలన్నీ పూర్తిగా పక్కన పడేసి ప్రతి పేదవాడిని కూడా దుంగులో దొక్కేసి మళ్ళా ఎలక్షన్ వచ్చి చెప్పేసి ఎన్నో విధాలుగా ప్రలోభ పెట్టడం కోసం కృషి చేస్తున్నాడు కానీ మన నాయకుడు ఒకసారి మాట ఇస్తే ఎన్ని కష్టాలు వచ్చినా నష్టాలు వచ్చినా పేద ప్రజల కోసం అండగా ఉండడం కోసం కరోనా లాంటి విపత్తులు వచ్చినా కూడా ఆర్థిక ఇబ్బందులు వచ్చినా కూడా మా పేద ప్రజలందరి కోసం నేను హామీ ఇచ్చాను నా అక్క చెల్లెల కోసం నేను అండగా ఉండాలి నా రైతులందరి కోసం అండగా ఉండాలి నా బీసీల కోసం అండగా ఉండాలి నా ఏసీల కోసం అండగా ఉండాలని చెప్పేసి ఎన్నో సంస్కరణలు ఈ రాష్ట్రంలో పేదవాళ్ళందరూ ముఖ్యంగా ఎస్సీల కోసం బీసీల కోసం ఎన్నో కార్పొరేషన్ చేసి వాళ్ళ సముచిత న్యాయం కల్పించుకుంటూ ప్రతి కులానికి కార్పొరేషన్ ఏర్పాటు చేసుకుంటూ వాళ్ళ కాలం మీద నిలబడటం కోసం వాళ్ళ రాజకీయంగా సామాజికంగా ఆర్థికంగా రాజకీయం కోసం వెళ్ళడం కోసం ఎన్నో సంస్కరణలు తెలియజేసి పెట్టిన మహానుభావులు రాష్ట్రంలో వైఎస్ అని చెప్పి సమావేశాలు అదే అదేవిధంగా గత ప్రభుత్వంలో మన ప్రభుత్వంలో రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చిన మేనిఫెస్టో ప్రకాశం అన్ని మేనిఫెస్టోలు నైన్టీ నైన్ పర్సెంట్ కంప్లీట్ నేను జగన్మోహన్ గారు వచ్చిన తర్వాత మళ్ళీ ఈ మేనిఫెస్టోలో ముఖ్యంగా అమ్మఒడి గతంలో పదిహేను ఇస్తే మళ్ళా ఈ మేనిఫెస్టోలో పదిహేడు వేల రూపాయలు ఇస్తున్నాము రైతు భరోసా పదకొండు వేల చిల్లర ఇస్తే ఇప్పుడు పదహారు వేల రూపాయలు ఇస్తున్నాము ఎన్ని పథకాలు కూడా గతంలో ఇచ్చిన హామీలు నెరవేరుస్తున్నాం కాబట్టి ఇచ్చిన హామీలు నెరవేర్చే ముఖ్యమంత్రి రాష్ట్రంలో జగన్మోహన్ తప్ప ఇంకెవరు లేరు కాబట్టి మళ్ళా కొత్త హామీలు కూడా మేము ఇచ్చాము గతంలో ఏ విధంగా ఆశీర్వదించారో అదే విధంగా జగన్మోహన్ గారిని ముఖ్యమంత్రి చేసుకునే భాగంగా ప్రతి ఒక్కరు నడుము కట్టి వైఎస్ఆర్ సిపి ప్రజలందరూ కలిసిమెలిసి మళ్ళా జరిగే ఎలక్షన్ లో మీ అమూల్యమైన ఓటు హక్కు నాకు మన ఎంపీ అభ్యర్థి చేరస్కర్ రెడ్డి గారికి ఓట్లు వేసి వేయించి అఖండ మెజారిటీ కల్పించవలసి ప్రార్థించుకుంటూ సెలవు తీసుకున్నా జై జగన్ జై జోహార్

సిద్ధ సిద్ధ శివన్న తో సిద్ధం యుద్ధం యుద్ధం ఇది ప్రజల ఫరక యుద్ధం